మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఏమయ్యాయి? బీసీ కార్పొరేషన్లో ఉన్న అన్ని వర్గాల ప్రజల యొక్క నిధులు ఏమయ్యాయి? ముఖ్యంగా ఆదరణ పథకం ద్వారా ఆనాడు బీసీ కులాల్లో ఉన్న అన్ని వర్గాలకి ప్రోత్సహించి కుల వృత్తులు, చేతి వృత్తులు అంతరించిపోకూడదని ఆదరణ పథకం ద్వారా ప్రోత్సహిస్తే ఇవాళ ఆదరణ పథకం ఏమైంది? కాపు కార్పొరేషన్ ఏమైంది? బీసీల్లో సగ జనాభా, రాష్ట్రంలో ఉన్న జనాభాలో బీసీలు ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్లో బీసీలకు మొండి చెయ్య. ఇవాళ 56 కార్పొరేషన్లు వేసామని చెప్పి గొప్పలు చెప్తుంది ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు. కార్పొరేషన్లో నిధులే లేవు. చైర్మన్లకి వాళ్ళ కుర్చీ తప్పితే నిధులు ఇవ్వలేని దుస్థితి వాళ్ళ బీసీ వర్గాల్లో ఉన్న అన్ని కులాలకి అని మేము తెలియజేస్తూ ఉన్నాం. మరి ఒక పక్క రాష్ట్రంలో ఈ సంక్షోభంలో ధరలన్నీ విపరీతంగా పెరిగాయి. అరా కొర సంక్షేమ పథకాలు ఇస్తూ మాయ చేస్తున్నారు. అప్పుల ఆంధ్రప్రదేశ్గా చేసిన ఘనత కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారిది. అందులో ప్రతి ఒక్క 5 కోట్ల మంది ప్రజల మీద కూడా 2 లక్షల అప్పు ఒక్కొక్కర వ్యక్తిపై ఇవాళ వేసి పరిపాలన చేస్తున్న ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారిదని మనం ఇవాళ మాట్లాడుకోక తప్పదు. ఆనాడు చంద్రబాబు గారు ఇచ్చిన చంద్రన్న బీమా ఏమైంది? ఇవాళ అన్నా క్యాంటీన్లు ఏమయ్యాయి? పెళ్లి కానుక ఏమైంది? ఎన్టీఆర్ వైద్య సేవల్లో అనేక వైద్యానికి సంబంధించి ఉచిత వైద్య సేవలు ఏమయ్యాయి? తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్లు ఏమయ్యాయి? గర్భిణీ బాలింతలకి పౌష్టికాహారాల్లో పౌష్టిక విలువైన ఆహారాల పరిస్థితి ఇవాళ ఏమైంది? ఒక పక్క ప్రజావేదిక కూల్చివేత దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ప్రభుత్వ ఆస్తులన్నీ ధ్వంసం చేసి, అప్పులమయం చేసి, కూల్చివేతలు చేసి, ప్రశ్నించే వాళ్ళ మీద అక్రమ కేసులు, అన్యాయంగా అరెస్టులు, ముఖ్యంగా అన్ని వర్గాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాల్లో ఉన్న అనేక మంది మీద కేసులు, హత్యలకు గురి చేయించి ఆఖరికి వాళ్ళ ఎమ్మెల్సీ డ్రైవర్ను కూడా ఒక బలహీన వర్గంలో ఉన్న వ్యక్తిపై అన్యాయంగా ఆ డ్రైవర్ని హత్య చేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి అటువంటి వ్యక్తులకు కూడా కొమ్ము కాస్తూ ఇవాళ ముందుకెళ్తున్న అనేక రాష్ట్రంలో హత్యా రాజకీయ కేసులు, స్వయాన్న వాళ్ళ చిన్నాన్ననే చంపించి ఆ చంపిన వాళ్ళు ఈ రోజుకి కూడా బయట స్వేచ్ఛగా తిరుగుతూ పాప తప్పుడు కేసు వాళ్ళ చెల్లి మీద దోశాడు. ఇంకా ఇంతకంటే ఏముంది దౌర్భాగ్యం ఈ రాష్ట్రానికి. ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా గమనించాలి. ఈ సంక్షోభ ఆంధ్రప్రదేశ్కి స్వస్తి చెప్పాలి, ఆత్మహత్య ఆంధ్రప్రదేశ్ స్వస్తి చెప్పాలి. యువతకి ఇవాళ ఉద్యోగాలు ఇవ్వలేని ఈ ముఖ్యమంత్రికి ఇంటికి పంపాలా. ఇప్పటికే ట్రాన్స్ఫర్లు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఎమ్మెల్యేలని మంత్రుల్ని. ఇక్కడ చెత్త పక్క నియోజకవర్గంలో వేస్తే చెత్త చెత్తే కానీ మంచి జరగదు కదా. ఆ విధంగా ఎమ్మెల్యేలు ట్రాన్స్ఫర్లు, మంత్రులు ట్రాన్స్ఫర్లు. అసలు ప్రజలు గమనించాల్సింది, ప్రజలు కోరేది జగన్నే మార్చాలని చెప్పి వాళ్ళు ప్రజలు కోరుతా ఉన్నారు. ఇది అయితే వాస్తవం. ముందు జగన్ను మార్చాలి. ఈ రాష్ట్రంలో 5 కోట్ల మంది ప్రజలు ఇవాళ 24 ఎన్నిక రాష్ట్రంలో ప్రజలకి ఈ ప్రభుత్వానికి జరుగుతున్న ఎన్నిక. ఇది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారి కోసం, ప్రతిపక్ష పార్టీ పవన్ కళ్యాణ్ గారి కోసం జరుగుతున్న ఎన్నిక కాదు. ఈ రాష్ట్ర ప్రజలు ఇవాళ మనం ఈ రాష్ట్రంలో ఏ అభివృద్ధి కోల్పోయామో ఆలోచించాలి. యువత ఇవాళ వాళ్ళ జీవితాలు ఏ విధంగా ఇవాళ భవిష్యత్తు కోల్పోయారో ఆలోచించాలి. రైతులు ఇవాళ ఏం కోల్పోయారో ఇవాళ ఆలోచించాలి. బీసీ కులాల్లో ఉన్న అన్ని వర్గాల వాళ్ళు ఇవాళ ఏ విధంగా నష్టపోయామో ఆలోచించాలి. బలహీన వర్గాల ప్రజలు కూడా సప్లా నిధులను దోచి ఇవాళ వాళ్ళ జీవితాలతో ఆడుకున్న ఈ జగన్మోహన్ రెడ్డి ఏం నష్టం చేశారనేది ఆలోచించాలి. ఆ దిశగా 24 ఎన్నిక బాబు గారు ఇవాళ రాష్ట్రంలో రా కదలిరా తెలుగుదేశం పార్టీ ఒక పిలుపునిస్తే మనం చూసాం. నిన్న ఈ 4-5 రోజుల నుంచి జరుగుతున్న సమావేశాలు కనిగిరి దగ్గర నుంచి మొదలుపెట్టి బాబు గారు ఒక రాష్ట్రంలో పిలిపిస్తే లక్షల మంది సమావేశాలకు వచ్చి హాజరవుతూ మీరు రావాలి, ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలి, యువత భవిష్యత్తును కాపాడాలి, రాజధాని మూడు ముక్కలాట ఈ జగన్మోహన్ రెడ్డి ఆడుతున్నాడు, అమరావతిని మళ్ళా మనం నిలుపుకోవాలి, మరొక హైదరాబాద్ను తలపించే అమరావతిగా అభివృద్ధి చేసే ఘనత మీకే అనే విధంగా ఇవాళ పెద్ద ఎత్తున రాష్ట్రంలో బహిరంగ సభలకి చంద్రబాబు గారికి మద్దతు తెలియజేస్తున్నారు. దీన్ని కూడా జగన్ భరించలేకపోతున్నాడు. ఏది పడితే అది మాట్లాడి ఒక సైకోగా ఇవాళ వ్యవహరిస్తున్నాడు. దయించి రాష్ట్ర ప్రజలను కోరేది బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ 6 అంశాలతో చంద్రబాబు గారు మే నెలలో రాష్ట్ర ప్రజలకి మినీ మేనిఫెస్టో రిలీజ్ చేస్తే అందులో అంశాలన్నీ పెద్ద ఎత్తున మహిళలకి ఎక్కడ నియోజకవర్గాల్లో, గ్రామాల్లో, వార్డుల్లో పర్యటిస్తే పెద్ద ఎత్తున మా అందరికీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలకి, క్యాడర్కి స్వాగతం పలుకుతూ ఒకే మాట అంటున్నారు, వారైతేనే ఇవన్నీ అమలు చేయగలరు, మళ్ళా బాబు వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అనే విధంగా ఇవాళ పెద్ద ఎత్తున ప్రజలంతా మరి ఎస్కోట్లో నేను ఎక్కడికి పర్యటించినా కూడా ఒకే మాట, అమ్మా బాబు గారు రావాలి, రాష్ట్రం బాగుపడాలి, సేవ చేసే నువ్వు మళ్ళా ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా మాకు సేవ చేసే విధంగా మళ్ళా నువ్వు మా ముందుకు రావాలి, నిన్ను ఆశీర్వదిస్తామని చంద్రబాబు గారికి నన్ను పెద్ద ఎత్తున ఆదరిస్తున్నారు.